54 year male patient COPD acute exacerbation with cor పల్మనల్తో Srivari Hospitalలో admit అవ్వటము, ఆక్సిజన్ మీద ఉండటము, ట్రీట్మెంట్ తీసుకోవటము మరియు డిశ్చార్జ్ అవ్వటం జరిగింది. ఇదేంటంటే అతనంట రోజుకి ఒక 6 ప్యాకెట్స్ అట్లా సిగరెట్స్ తాగుతాడంట. ప్యాకెట్స్ 6 ప్యాకెట్స్. దీనివల్ల ఏమైందంటే ఊపిరితిత్తులు పూర్తిగా సాగిపోవటము, దీన్నే COPD అంటారు. ఇంకా వాటి ప్రభావం కుడివైపు ఉన్న గుండె మీద కూడా పడటాన్ని కార్ పల్మనల్ అంటారు. ఇట్లా ఊపిరితిత్తులు దాని ప్రభావం గుండె మీద పడి అతనికి ఏంటంటే ఊరికూరినే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అతని ఎక్స్రే కనుక చూసినట్టయితే ఈ విధంగా ఉంది. తర్వాత పేషెంట్ ఆక్సిజన్ మీద ఉన్నారు, డిశ్చార్జ్ అయ్యారు, చాలా కష్టంగా ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళటం జరిగింది. అతను ట్రీట్మెంట్ అవన్నీ చెప్పడం జరిగింది. ఒక క్వశ్చన్ అడిగారు, ఫ్యూచర్లో ఇటువంటివి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని. ఆ క్వశ్చన్ చాలా మంచి క్వశ్చన్. ఎందుకంటే ప్రతి పేషెంట్కి ఏం డిసీజ్ ఉంది, ఆ డిసీజ్ గురించి పూర్తి అవగాహన అవసరం. అవగాహనతో పాటు ఏమేమి మెడికేషన్స్ తీసుకోవాలి, మెడికేషన్స్ కరెక్ట్గా ఎట్లా తీసుకోవాలి, ఇంకా ఏంటంటే అతి ముఖ్యమైనది ఏంటంటే ఇటువంటివి పదే పదే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి. ఇదేంటంటే దీన్నే pulmonary rehabilitation అంటారు. అంటే ప్రతి పేషెంట్కి డిసీజ్ గురించి పూర్తిగా అవగాహన కల్పించి వాళ్ళు ఏమైనా ఇన్హలేషన్ మెడికేషన్స్ ఏమైనా యూజ్ చేస్తుంటే అది ఏ విధంగా వాడాలి, కరెక్ట్గా వాడుతున్నారా లేదా, టెక్నిక్ బాగుందా లేదా. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర యూజ్ చేసుకుంటూ ఉంటారు, రోజు కంటిన్యూస్గా యూజ్ చేస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు డాక్టర్ని ఎప్పుడు విజిట్ చేయాలి అంటే ఎగ్జాసర్బేషన్ అంటే ఏంటి, అంటే ఎక్కువ అవటాన్ని ఏమంటారు. ఇప్పుడు ఆయాసం మరీ ఎక్కువగా ఉన్నా, ఆక్సిజన్ ఏమైనా డీసాచురేట్ అయిపోయినా, గల్ల ఎప్పుడు వచ్చేలా కాకుండా ఇంకా ఎక్కువ ఎక్కువ వస్తున్నా, ఇంకా వైట్ కలర్ రాకుండా ఎల్లో కలర్ గ్రీన్ కలర్ వస్తున్నా, ఇవన్నీ ఏంటంటే డిసీజ్ సివియర్ అవుతున్నట్టు ఇండికేషన్స్ అనమాట. ఎప్పుడు రావాలి ఇవన్నీ తెలుసుకోవాలి. కొంతమంది గల్ల లోపల ఉంది, స్ఫూటం లోపల ఉంది, బయటికి రావట్లేదు అంటారు. వీటిని బయటికి తేవాలంటే ఏ విధంగా చేయాలి? చాలా రకాల కాఫ్ అసిస్ట్ డివైస్ ఉంటాయి, అంటే దగ్గి బయటికి గల్లంతా బయటకు వచ్చే డివైస్ ఉంటాయి. అది అకపెల్లా కావచ్చు, కొన్ని పోస్చర్తో పాటు కొన్ని పోస్చర్ డ్రైనేజ్ కావచ్చు, ఇవన్నీ. ఇంకా మెయిన్గా నేను ఆయనకి ఏం చెప్పానంటే స్మోకింగ్ సెసేషన్, అంటే స్మోకింగ్ పూర్తిగా ఆపేసేయాలి. అప్పుడే పదే పదే మీకు ఎపిసోడ్స్ రాకుండా ఉంటాయి. మెయిన్గా వ్యాక్సినేషన్, అంటే ఈ ఇన్ఫెక్షన్స్ పదే పదే న్యూమోకోకల్ ఇన్ఫెక్షన్స్, న్యూమోకోకై అనే బ్యాక్టీరియా, ఇంకా ఇన్ఫ్లుయెంజా అనే వైరస్, ఇంకా కొన్ని రకాలవి ఏంటంటే ఆల్రెడీ డ్యామేజ్ లంగ్స్ కాబట్టి పదే పదే ఇన్ఫెక్షన్స్ గురయ్యి పదే పదే హాస్పిటలైజ్ అవుతూ ఉంటారు. ఇవన్నీ రాకుండా ఉండాలంటే వ్యాక్సినేషన్ చాలా ఇంపార్టెంట్. నేను పదే పదే చెప్తున్నాను, చిన్నపిల్లలకే కాదు అడల్ట్ వాళ్ళకి, ముఖ్యంగా ఇట్లా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళకి వ్యాక్సినేషన్ చాలా ఇంపార్టెంట్.
ఇవి నేర్పించడం జరిగింది. ఇంకా న్యూట్రిషన్ అంటే ఫుడ్, మంచి ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటే మజిల్ మాస్ పోతూ ఉంటుంది అనమాట ఒక ఏజ్ వచ్చేసరికి. సో మనం తినే తిండి కూడా మనకి డిసీజెస్ మీద రాకుండా కొంచెం హెల్ప్ చేస్తుంది. ఇన్కేస్ వచ్చినా సరే కొంచెం సర్వైవ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా చెప్పడం జరిగింది. అతని పేషెంట్ అంటే మనం ప్రతి పేషెంట్కి ఏంటంటే అన్నీ నేర్పించాలి. ఏంటి, ఏది మంచి, ఏది చెడు. జస్ట్ యాజ్ ఏ డాక్టర్ నేనేమనుకుంటా అంటే ట్రీట్మెంటే కాదు, ప్రివెన్షన్ కూడా ఒక పార్ట్. సో నేను చెప్పినట్టు అతను స్మోకింగ్ ఆపేశారు. ఈ విధంగా నా దగ్గరకు వచ్చి న్యూమోకోకల్ అండ్ ఇన్ఫ్లుయెన్జల్ వ్యాక్సిన్స్ వేసుకోవడం జరిగింది. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా చెప్పాను, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా చేసుకుంటున్నారు. మీరు కనుక చూసినట్టయితే నా ప్రీవియస్ వీడియోలో స్మోకింగ్ సెసేషన్ అంటే స్మోకింగ్ పూర్తిగా ఆపేయటానికి హెల్ప్ చేసేవి, ఇంకా బ్రీతింగ్ ఎక్సర్సైజ్, ఈ దీర్ఘకాలిక రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్తో బాధపడే వాళ్ళు ఏ విధమైన బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి, అవన్నీ నేను చెప్పాను. దయచేసి ఆ ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది. Srivari Hospital Patients Diary signing off, Doctor Sirisha, Doctor Krishnaprasad. Thank you.